హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మౌని అమావాస్య, దీన్నే చొల్లంగి అమావాస్య అంటారు. పుష్యమాసంలో వచ్చే చివరి రోజు, అంటే ఇంకా అమావాస్యతో పుష్యమాసం అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ నుంచి మాఘమాసం స్టార్ట్ అవుతుంది కదా. ఈ పుష్యమాసంలో వచ్చే చివరి రోజుని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఇంకా నేనైతే పిండి దీపాల్లో ఆరాధన చేశాను. మామూలుగా ఇత్తడి కుందుల్లో కూడా దీపారాధన చేశాను. అంటే పిండి దీపాల్లో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేస్తే మన మనసులో ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరుతాయని పెద్దలు అంటుంటారు. ఇంకా నేనైతే పిండి దీపాలు అయితే మూడు పెట్టాను. ఒకటి తులసమ్మ దగ్గర పెట్టాను, రెండేమో వెంకటేశ్వర స్వామి దగ్గర ఒకటి పెట్టాను, ఒకటి లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఒకటి పెట్టేసాను అనమాట. ఇంట్లో అయితే రెండు దీపాలు పెట్టాను. ఇంకా ఇత్తడి దీపాలు అయితే డైలీ పెట్టేవి కదా, అవి కూడా వెలిగించాను అనమాట. ఇంకా నైవేద్యంగా అయితే అరటి పండ్లు పెట్టాను. ఇంకా బెల్లం బెల్లం కూడా పెట్టచ్చు. అంటే సమయానికి ఇంట్లో బెల్లం లేకపోతే పంచదార అయితే పెట్టేసాను అనమాట. ఇంకా బెల్లం ఉన్న వాళ్ళైతే బెల్లం నైవేద్యంగా సమర్పించవచ్చు. నెక్స్ట్ ఏంటంటే బెల్లం అయితే రోజు ఏవి ఇంట్లో నైవేద్యం చేసినా చేయకపోయినా, పండ్లు ఉన్నా లేకపోయినా కూడా బెల్లాన్ని నైవేద్యంగా పెడితే ధనప్రాప్తి కలుగుతుందని అంటుంటారనమాట. బెల్లాన్ని నైవేద్యంగా పెడితే ఇంకా ఈరోజు మనసులో ఏమైనా కోరికలు మనకు ఉన్నట్లయితే ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.